మరలా కొలస్సీలకు రాసినటువంటి పత్రిక, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం మరొకసారి చదువుకుందాం. మూడవ మూడవది ఆ, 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 ఆ. పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి. మొదటిదేమనుకున్నామండి? పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ. రెండవది క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసము. మూడవది పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమ. పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమ. మనకేం ఉండాలండి పరిశుద్ధులతో? మా ఈ రోజుల్లో అలా కనబడదండి. పరిశుద్ధులు కనపడ్డారనుకోండి, ఆడు పరి పాపి కాబట్టి ఆడికి దూరంగా ఉండాలి. ఇద్దరు ఉన్నారనుకోండి, పరిశుద్ధుడు పాపి, అలా ఇద్దరు కలిసి వెళ్తుంటే వాడు వాడు పాపి కాబట్టి వాక్యమే చెప్తూ ఉంది, పరిశుద్ధునికి పాపునికి జోడెక్కడని చెప్పి, పరి అంటే అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండుకు అని వాక్యం చెప్తుంది కాబట్టి నేను పాపికి దూరంగా ఉండాలని చెప్పి మనం వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు ఈ లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆ మంచి సమరయుడి యొక్క కథ వింటే మనకు అందరికీ అర్థమవుతుంది. ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క కొర ప్రాణముతో పడి ఉంటే యూదుడు వచ్చాడు, నాకు కాదులే, నేను పరిశుద్ధుని, I should not touch అనే స్కెలిటన్, చనిపోయినటువంటి ఆ యొక్క మృత శరీరాన్ని నేను ముట్టుకోకూడదని దూరంగా వెళ్ళిపోయాడు. పరిశుడు వెళ్ళిపోయాడు, శాస్త్రుడు వెళ్ళిపోయాడు. కానీ ఒక సమరయుడు, అంటరానివాడు, అతని దగ్గరికి వెళ్ళి అతనికి పరిచర్య చేసి అతన్ని పరామర్శించి అతన్ని స్వస్థపరచబడటానికి మేలు చేసిన వాడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన మూలకు తలరాయి అయిన ఆయనను తృణీకరించి వేశారు. ఆయన లోకం తృణీకరించి వేసింది. అయితే ఆయన ఎలాంటి వాడండి? మనకు మేలు చేసేవాడు. ఆయన పరిశుద్ధుడైనటువంటి గొప్ప దేవుడై ఉన్నాడన్న విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం. అక్కడ గమనించినట్లయితే ఆ వాక్యం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఉన్నటువంటి మాట, మూడవది పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమ. పరిశుద్ధుల మీద మనకేముండాలండి? ప్రేమ ఉండాలి. అంటే పరిశుద్ధులందరితో ప్రేమ కలిగి మనం ఉండవలసిన వారమై ఉంటున్నాం. ప్రేమ లేనివాడు నావాడు కాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన మనల్ని అందరినీ ప్రేమించాడండి. ఆయన మనందరి కొరకు తన కుమారుని అనుగ్రహించాడు. కానీ మనలో ఎన్నో విభేదాలు కనబడుతూ ఉంటున్నాయి. పక్కనే చర్చికి వచ్చామనుకోండి, చర్చిలో పక్కనే కూర్చోంటే నా పక్కన ఎవరు కూర్చుంటారని హోదాలు చూసుకుంటాం. నా పక్కన కూర్చునే వ్యక్తి ఎవరని హోదా చూసుకుంటాం. కొన్ని చర్చెస్ ఉంటాయండి, అక్కడ ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, వాళ్ళు ఎవరు ముందుకెళ్తారో ముందెళ్ళిన వారు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళందరికీ సీట్లు కూడా పట్టుకోవడం జరుగుద్ది.
ఒక చర్చికి వెళ్ళాను చాలా కాలం క్రితం. చర్చిలో జనం కొంచెం నిండుగానే ఉంటున్నారు. నేను వెళ్ళాను, కానీ అక్కడక్కడ కుర్చీలు ఉంటున్నాయి. ఆ కుర్చీ దగ్గరకు వెళితే అక్కడ ఒక బైబిల్ పెట్టుంది. ఏంటంటే నేను కూర్చోంటే లేదు లేదు అంటున్నారు. ఇంకొక చోట కుర్చీ ఉంది ఖాళీగా, అక్కడికి వెళ్ళాను. అక్కడ ఒక చిన్న పాటల పుస్తకం పెట్టుంది. ఏంటంటే కూర్చోవచ్చా? లేదండి మా వాళ్ళు ఎవరో వస్తారని. ఇంకొక దూరంగా ఉన్న కుర్చీ దగ్గరికి వెళ్ళాను. నాకు స్వతహా నాకు జరిగినటువంటి సంఘటన. ఇంకో కుర్చీ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళితే కానుకలు వేసే కవర్ ఉంది చూసారా, ఆ కవర్ పెట్టుంది. ఇక్కడ కూర్చోవచ్చా? లేదండి, ఎవరి కోసమో ఇది. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, నీ పక్కనే కూర్చున్నవాడు పరిశుద్ధుడు కావాలని నీవు కోరుకుంటూ ఉంటున్నా. కానీ పాపిని కూడా ప్రేమించే హృదయం నీకు కావాలి. నిన్ను పరిశుద్ధుడిగా చేసిన వాడు యేసే. ఎప్పుడు నీవు పాపివై ఉంటుండగా నిన్ను పరిశుద్ధుడిగా చేశాడు. పాపిని నీవు ప్రేమించబద్ధుడివై ఉంటున్నావు. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, పరిశుద్ధులందరి మీద మీకు ప్రేమ కలిగిన వారముగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. అంటే మనము ఒకరినొకరు ప్రేమించవలసిన వారమై ఉంటున్నాం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఇచ్చినటువంటి క్రొత్త ఆజ్ఞ ఇది. ఈ క్రొత్త ఆజ్ఞలో ఏముందండి? నేను మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమించండి. ఇందులో ధర్మశాస్త్రం అంతా కూడా ఇమిడి ఉన్నది. హల్లెలూయా. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించగలిగినట్లయితే ధర్మశాస్త్రం అంతటిని నీవు నెరవేర్చిన వాడవని వాక్యము మనకు బోధిస్తూ ఉన్నదన్న విషయాన్ని గమనించవలసిన వారమైటున్నా. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమ, ప్రేమ కలిగి నివసించునని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. రెండవ అధ్యాయం రెండవ వచనం చదవమ్మా. లేదా? ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారయ్యుండి ఒకదాని యందే మనసు మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయడి. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమ, అక్కడ ఒక్క మాట ఉంది, మీరు ఏక మనస్కులగున్నట్లుగా ఏక ప్రేమ కలిగి. ఒకే ప్రేమ ఉండాలి, రకరకాల ప్రేమలు ఉండటానికి వీల్లేదు. ఏంటి రకరకాల ప్రేమలు? రోజు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈయన బండి మీద నన్ను అక్కడి దాకా దింపుతాడండి, అందుకని ఈయన మీద ఒక రకమైన ప్రేమ. మధ్యాహ్నము లంచ్ బాక్స్ మర్చిపోతే మధ్యాహ్నము ఆఫీస్లో ఉండే ఈయన నాకు లంచ్ బాక్స్ షేర్ చేస్తాడండి, ఈయన మీద ఇంకొక రకమైన ప్రేమ. కాదండి, ప్రతి వారి మీద ఒకే విధమైనటువంటి ప్రేమను మనము కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాం. మనలో ప్రేమ స్థిరమైనదిగా ఉండాలి. మనలో ఉన్న ప్రేమ నిజమైన ప్రేమగా ఉండాలి. ఆ ప్రేమలో ఏమాత్రమూ అరమరికలు ఉండకూడదు. సమయం లేదు కనుక నేను ఎక్కువ రెఫరెన్స్ చెప్పకుండా ముందుకు వెళుతూ ఉంటున్నాను. మనము ప్రేమ కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. ప్రేమ లేనివాడు నావాడు కాడు.
ఇక్కడున్న మనమందరం కూడా దేవుని వారమండి. కానీ దేవుడు చెబుతూ ఉంటున్నాడు, ప్రేమ లేనివాడు నా వాడు కాదు. నాలో ప్రేమ లేకపోతే నేను దేవుని వాడను కాదు అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసిన వారమైంటున్నాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమ, పిలుపు ఆ యొక్క కొలస్సీలో మనం మరల గమనించినట్టయితే పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి, పరిశుద్ధులందరి మీద ఆ యొక్క కొలస్సీ సంఘం ప్రేమ కలిగి ఉన్నది. పరిశుద్ధులందరి మీద సంఘం ప్రేమ కలిగి ఉన్నది. ఓసారి నేను ఇక్కడే మీకు ఒక చిన్న పరీక్ష పెడతాను. ఈ గుంపులో ఉన్నవారు ఇక్కడున్న వారిని ఎవరినైనా నేను చూపెట్టి వీరి పేరు మీకు తెలుసా అంటే చెప్పగలరండి? చాలా చిన్న సంఘం మంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళని ఎవరినో ఒకరిని ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఈయన పేరు చెప్పండి అంటే మీరు చెప్తారా? విల్సన్ చెప్తున్నాడు, నేను చెప్పలేను సార్ అని చెప్పి తలూపేసి ఇచ్చాడు. సరే, ఇక్కడున్న వాళ్ళని అడుగుతాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరి డే ఆల్మోస్ట్ అందరూ పాత వాళ్ళమే. మనం దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఇదే చర్చిలో ఉంటున్నాం కదా. ఇక్కడ కూర్చున్న వాళ్ళని ఇక్కడున్న వాళ్ళని చూసి అంటే ఈ పేరు ఎవరి పేరైనా చెప్పండి అంటే చెప్పగలమండి? యోహాన్ చెప్తావా? నేను అడిగిన వాళ్ళ పేరు చెప్పాలి. ఎందుకు సార్ పరీక్షలు? త్వరగా ఆరాధన ముగించేస్తే ఇంటికి వెళ్ళిపోయి ఏదో మా బాధలు మేము పడుతాం కదా. ప్రేమ లేనివాడు నా వాడు కాదు. ప్రేమ లేనివాడు నా వాడు కాదు. నేను అందుకే ఆర ఇంతకుముందు మనకాడ ఈ పద్ధతి లేదు. ఆరాధన అయిపోయిన తర్వాత అందరికి వందనాలు చెప్పి నేను ఇక్కడే కూర్చునేవాడిని. ఎవరన్నా కావలసిన వారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు పరిగెత్తుకుంటూ నేను ఆ గేటు దగ్గరికి వెళ్ళి నిల్చుంటానంటే మనలో ప్రేమ అంతరించిపోతుందేమో అన్న భయం కలిగి మిమ్మల్ని పలకరించడానికి అక్కడికి వచ్చి మీకు వందనాలు చెప్తున్నా. చాలామంది అంటున్నారు, ఏంటి తెలుసా, నేను ఇక్కడ ఉండగానే అయిపోద్ది, ఇంకా ప్రార్థన ఆమె అనకముందే, ఇంకా ఆశీర్వాదాలు చెప్పకముందే లేచి ఏమంటారంటే నేనంటే బాగుండదు, ఎవరో వాళ్ళని గెట్అవుట్ అంటే పారిపోయిన లాగా పారిపోతూ ఉంటారు. నాకు రోషం లేదా, నేను ఎందుకు ఉండాలి అన్నట్టుగా పారిపోతున్న ప్రేమ లేదు. దీనికి అంతటి కారణం ఏంటో తెలుసా? అయిపోయింది ఆరాధన, వాళ్ళ ఏదో వాళ్ళు చూసుకుంటారులే నాకెందుకు అన్నటువంటి తలంపులతో ఈ లోకము జీవిస్తూ ఉంటుంది. వారి వలె మనం ఉండటానికి వీలేదు. ఆ కొలస్సీ సంఘం ఎలాగుంటుందంటే పరిశుద్ధులందరూ కూడా ప్రేమ కలిగి ఉంటున్నారు. హల్లెలూయా. వారిలో ఉన్నటువంటి మరి యొక్క ముందు తత్వం ఏంటంటే వారు పరలోకం అందున్నటువంటి పరలోకం మీద వారు నిరీక్షణ కలిగి ఉంటున్నారు. తర్వాత రెండవది యేసుక్రీస్తునందు వారు విశ్వాసము కలిగి ఉంటున్నారు. పరిశుద్ధులందరూ కూడా ప్రేమ కలిగిన వారుగా ఉంటూ ఉంటున్నారు. నాలుగవది.